ayodhyaలో కొలువుదీరే బాలరాముని విగ్రహాన్ని కర్ణాటక మైసూర్కి చెందిన ప్రసిద్ధ silpi arun yogiraj తీర్చిదిద్దారు. విగ్రహానికి రూపునిచ్చే సమయంలో అరుణ్ నిష్టను అరుణ్ నిష్టకి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రశంసలతో ముంచెత్తింది. అకుంఠిత దీక్షతో బాలరాముని విగ్రహాన్ని రూపొందించాలని ట్రస్ట్ అరుణ్కు చెప్పింది. దీంతో arun yogiraj విగ్రహాన్ని తీర్చిదిద్దే సమయంలో దాదాపు ఆరు నెలల పాటు ఫోన్ ముట్టుకోనే లేదు, కుటుంబ సభ్యులతో మాట్లాడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అరుణ్ దాదాపు ఆరు నెలల పాటు మౌన దీక్షలో ఉన్నాడు. విగ్రహం తీర్చిదిద్దే క్రమంలో ఏకాగ్రత చెదరకుండా, తన పనులకి ఆటంకం కలగకుండా ఉండేందుకే కుటుంబ సభ్యులతో మాట్లాడడం అటుంచితే కన్నబిడ్డల ముఖాలు కూడా చూడలేదు. విగ్రహాల తయారీతో arun yogiraj నిష్ణాతుడు. ఆయన పూర్వీకులు కూడా శిల్పకళా నైపుణ్యం కలిగిన వారే. కేదార్నాథ్లోని శంకరాచార్యులు, ఢిల్లీ ఇండియన్ గేట్ వద్ద ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహాల్ని arun yogiraj రూపొందించారు. అరుణ్ రూపమిచ్చిన బాలరాముని విగ్రహాన్ని ayodhyaలో ప్రతిష్ఠించ ప్రతిష్ఠించనుండడంపై అతని కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ రోజున శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తమ కొడుకు arun yogiraj గురించి చేసిన ప్రకటన ఎంతో ఆనందం కలిగించిందని అతని తల్లి సరస్వతి అన్నారు. తన కుమారుడు మైసూరులోని హెగ్గ దేవన్ కోట్లోని కృష్ణశిలను రామ్లల్లా విగ్రహం చెక్కేందుకు ఎంచుకున్నాడని, ఆ రాయికి తాను పూజలు చేశానని చెప్పారు. మరోవైపు తన భర్త చెక్కిన విగ్రహాన్ని రామమందిరంలో ప్రతిష్ఠించనుండడంతో జీవితం సార్థకమైందని అరుణ్ భార్య విజేత అన్నారు. అరుణ్ ఆరు నెలల పాటు ayodhyaలో ఉన్న సమయంలో పిల్లల్ని చూసుకోవడం కొంచెం కష్టంగా మారిందని చెప్పారు. అయితే ఇప్పుడు తన భర్త రూపొందించిన విగ్రహం ఎంపిక కావడం, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తన భర్తను అభినందించడం ఆనందంగా ఉందని అన్నారు. భూమిపై తాను అత్యంత అదృష్టవంతుడనని రామ్ లల్లా విగ్రహాన్ని తయారు చేసిన silpi యోగిరాజ్ చెప్పారు. రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత silpi యోగిరాజ్ మీడియాతో మాట్లాడారు. arun yogiraj అనేక విగ్రహాలను తయారు చేశారు. ayodhya రామ మందిరంలో arun yogiraj తయారు చేసి విగ్రహం ఎంపికైంది. నిన్న రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగడంతో arun yogiraj ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రాణప్రతిష్ఠ తర్వాత రాముడి విగ్రహం కళ్ళకు కట్టిన గంతలను విప్పారు. ఈ విగ్రహాన్ని మోదీ ఆవిష్కరించారు. తాను ఇప్పుడు భూమిపై అత్యంత అదృష్టవంతుడిగా భావిస్తున్నానని యోగిరాజ్ చెప్పారు. తన పూర్వీకులు, కుటుంబ సభ్యులు, భగవంతుడు రామ్లల్లా ఆశీర్వాదం తనకి ఎప్పుడూ ఉంటుందన్నారు. కొన్నిసార్లు తాను కలల ప్రపంచంలోనే ఉన్నట్లుగా అనిపిస్తుందన్నారు. ayodhyaలో రామమందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత యోగిరాజ్ ఈ వ్యాఖ్యలు చేశారు. రామ్లల్లా విగ్రహాన్ని గత వారం గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ఐదేళ్ల వయసు గల కమలంపై నిలబడి ఉన్నట్లుగా చిత్రీకరించారు. నల్ల రాతితో arun yogiraj యాభై ఒక్క ఇంచుల విగ్రహం రూపొందించారు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పన్నెండు రోజులుగా సాగుతోంది. ఈ కార్యక్రమానికి పదకొండు రోజులుగా డాక్టర్ అనిల్ మిశ్రా ప్రధాన కర్తగా వ్యవహరించారు. నిన్న జరిగిన ప్రాణ ప్రధాన పూజకి నరేంద్ర మోదీ ప్రధాన కర్తగా వ్యవహరించారు. కేదార్నాథ్లో ఆది శంకరాచార్య, ఢిల్లీలోని ఇండియా గేట్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాలని కూడా ఆయన తయారు చేశారు. ఈ విగ్రహ తయారీ సమయంలో ఆయన తన కుటుంబ సభ్యులతో మాట్లాడలేదు. మైసూర్లోని ఐదు తరాల ప్రఖ్యాత శిల్పుల కుటుంబ వారసత్వాన్ని arun yogiraj పుణికిపుచ్చుకున్నాడు. దేశంలోనే అత్యంత డిమాండ్గా ఉన్న శిల్పిగా అరుణ్ యోగిరాజ్కి పేరుంది. అరుణ్ తండ్రి యోగిరాజ్ కూడా నైపుణ్యం కల silpi. అతని తాత బసవన్న మైసూర్ రాజు నుండి ప్రోత్సాహాన్ని పొందారు. ఇండియా గేట్ వద్ద ముప్పై అడుగుల సుభాష్ చంద్రబోస్ విగ్రహం, కేదార్నాథ్లోని పన్నెండు అడుగుల ఆది శంకరాచార్య విగ్రహం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, స్వామి రామకృష్ణ పరమహంసతో సహా పలు ఇతర విగ్రహాల్ని తయారు చేశారు.
అయితే ayodhyaలో ఆ రామయ్యను చెక్కిన తర్వాత మిగిలిన రాయిని అరుణ్ యోగిరాజు తన ఇంటికి తీసుకువెళ్ళి ఎంతో పవిత్రంగా దాన్ని ayodhyaలో ఏ విధంగా అయితే ఆ బాల రామయ్యను చెక్కాడో అదే విధంగా చిన్న రామయ్యని అదే రూపంలో చెక్కుకొని ఇంట్లో పెట్టుకున్నారని తెలుస్తుంది. ayodhyaలో రామయ్యకి ఎలాంటి శక్తులు, ఎంత గొప్పతనం ఉందో అదేవిధంగా ఆ చిన్న రాముడిలో వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అరుణ్ యోగిరాజు ఆ రూపంలోని రామయ్యని చూసుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. ఇది నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పాలి.
ఇప్పుడు ఎక్కడ చూసినా ayodhya పేరే వినిపిస్తుంది. మన దేశ ప్రజలతో పాటు ఇతర దేశాల ప్రజలు కూడా ayodhyaలో రామమందిరం కోసం ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారనే చెప్పాలి. దానికి ఎంతో సమయం లేదు, దగ్గరికి వచ్చేసింది. ఎన్నో ఏళ్ల నుండి ఎన్నో పోరాటాల తర్వాత ఈ క్షణం కోసం ఎంతో మంది రామభక్తులు ఎదురుచూశారు. అలా మొత్తానికి ఇంత కాలానికి ayodhyaలో రామమందిరం నిర్మాణం పూర్తయింది. త్వరలో శ్రీరాముడి దర్శనం కూడా ప్రారంభం కానుంది. ఇక రామమందిరం కోసం ఎన్నో ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నారు ఆలయ ట్రస్ట్ అధికారులు. అయితే ఇదంతా ఇలా ఉంటే రామమందిరంలో పూజారిగా తీసుకోవడానికి ఎన్నో టెస్టులు కూడా పెట్టగా అందులో మోహిత్ పాండే అనే పూజారిని తీసుకోవడం జరిగింది. అయితే అతని వయసు కేవలం ఇరవై రెండేళ్లు మాత్రమే. కానీ ఎంతో మంది ఎంతో అనుభవం ఉన్న గొప్ప పండితులను దాటి రామమందిరంలో పూజారిగా ఎన్నుకోబడ్డాడు అంటే అది మామూలు విషయం కాదని చెప్పాలి. మరి అంత స్థాయికి మోహిత్ పాండే ఎలా చేరుకున్నాడు? అతడు ఎటువంటి విద్యలు పూర్తి చేశాడు? ఏ ప్రాంతానికి చెందినవాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కూడా లైక్ కూడా చేయండి. ఇక ayodhyaలో ఈ నెల ఇరవై రెండున రామ మందిర ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇప్పటికే అన్ని రంగాలకు చెందిన వారికి ఆహ్వానం అందగా అందరూ ayodhyaకి వెళ్లే పనిలో ఉన్నారు. అయితే ఒకవైపు ayodhya రామమందిర ఏర్పాట్ల గురించి బాగా చర్చలు జరుగుతూ ఉంటే మరోవైపు ఇరవై రెండేళ్ల మోహిత్ పాండే గురించి బాగా చర్చలు నడుస్తున్నాయి. ఎందుకంటే ayodhya రామమందిరంలో పూజారి బాధ్యతలు చేపట్టడం కోసం చాలా మంది అనగా ఏకంగా మూడు వేల మంది పరీక్షల్లో పాల్గొన్నారు. ఇక ఈ పరీక్షల్లో పాల్గొన్న వారిలో చాలా వరకు ఎన్నో వేదాలు నేర్చుకున్న గొప్ప పండితులు ఉన్నారు. అయితే వీళ్లతో పోటీగా మొదటి ర్యాంకు సాధించాడు మోహిత్ పాండే. ఇక అతడు వయసు కేవలం ఇరవై రెండేళ్లు మాత్రమే. అయితే ఇక్కడే అందరికీ బాగా ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఈ ఇరవై రెండేళ్ల కుర్రాడు రామమందిరంలో అంత బాధ్యతను పోషించగలడా అని అనుమానం పడుతున్నారు. అయినా
ఎంతో మంది గొప్ప పండితులను ఎలా దాటాడు అని ఆశ్చర్యపోతున్నారు. నిజానికి ayodhyaలో ముప్పై ఒక్క సంవత్సరాల నుండి ఆచార్య సత్యేంద్ర దాస్ అనే పండిత పూజారి రాముల వారికి అంకిత భావంతో పూజలు చేస్తున్నారు. ఈయనకి రాముల వారి మీద ఉన్న భక్తితో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అన్నీ వదులుకొని ayodhyaకి శాశ్వతంగా వచ్చేశాడు. అయితే అప్పటికి ayodhyaలో రామమందిరం కోసం వాదనలు జరుగుతూ ఉన్నాయి. అయితే సత్యేంద్ర దాస్ గారు రాముడి మీద భక్తితో ఎన్నో వేదాలు నేర్చుకుని పంతొమ్మిది వందల తొంభై రెండులో రామజన్మభూమిలో మందిరం యొక్క ప్రధాన అర్చకుడిగా నియమింపబడ్డారు. అలా అప్పటి నుండి సత్యేంద్ర దాస్ గారు అక్కడ రాముల వారికి పూజలు చేస్తూ వచ్చారు. ఇక ఇప్పుడు కొత్తగా నిర్మించిన రామమందిరంలో కూడా సత్యేంద్ర దాస్ గారే ప్రధాన అర్చకుడుగా ఉన్నారు. ఇక ఈయన వయసు ఇప్పుడు ఎనభై ఐదేళ్లకి వచ్చేసింది. అయితే సత్యేంద్ర పదవి విరమణ తర్వాత ఎవరు ప్రధాన అర్చకుడుగా ఉంటారనేది చర్చ వచ్చింది. దీంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే బాగా వేదాలు నేర్చుకున్న పండితులను తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. అది కూడా మరో సత్యేంద్ర దాస్ లాంటి వారిని. ఇక ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా రామమందిరంలో ఈయన తర్వాత ప్రధాన అర్చకుడుగా నియమించే బాధ్యతను సత్యేంద్ర దాస్ గారికి అప్పగించారు. నిజానికి ఈ విషయంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సత్యేంద్రకి ఇచ్చిన గొప్ప గౌరవం అని చెప్పాలి. ఇక సత్యేంద్ర దాస్ పదవి విరమణకి ముందే కొత్త అర్చకుడికి పూజకి సంబంధించిన అన్ని నియమాలు పద్ధతులు కూడా బోధించవచ్చు కాబట్టి ఆయనకి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. అలా గత ఏడాదిలో అనగా రెండు వేల ఇరవై మూడులో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రామమందిరం పూజారి నియామక ప్రక్రియను చేపట్టింది. అలా ఈ ప్రక్రియలో మొత్తం మూడు వేల మంది పూజారులు ayodhyaలో రాముడికి పూజలు చేసుకునే అదృష్టం దక్కాలి అని పాల్గొన్నారు. అలా పాల్గొన్న వారిలో మోహిత్ పాండే ఒకడు. ఇక యూపీ ప్రభుత్వం పూజారి పూజారిగా దరఖాస్తులు చేపట్టడానికి కొన్ని షరతులు కూడా పెట్టింది. అదేంటంటే పూజారిగా దరఖాస్తుదారుడి వయసు ఇరవై నుండి ముప్పై ఏళ్ల మధ్యలో ఉండాలని, అంతేకాకుండా గురుకుల విద్య చాలా అవసరమని ప్రకటించింది. మరి ముఖ్యంగా దరఖాస్తుదారుడు శ్రీరాముడి దీక్షకి అర్హత కలిగి ఉండాలి అని శ్రీరామ మందిర ట్రస్ట్ వాళ్ళు కొన్ని షరతులు పెట్టారు. ఇక ఈ షరతులకి అర్హులు చాలామంది ఉండడంతో మన దేశం నుండి ఏకంగా మూడు వేల మంది పూజారి పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇక అందులో పూజారులుగా అర్హులుగా పొందిన వాళ్ళు రెండు వందల మంది. ఇక రెండు వందల మందిని ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేశారు యూపీ ప్రభుత్వం. అయితే వాళ్ళల్లో మోహిత్ పాండే కూడా ఉన్నాడు. ఇక రెండు వందల పూజారుల్లో ఇరవై ఒక్క మందిని అర్చకులుగా ఎంచుకున్నారు. వీరిలో ఒక ప్రధాన అర్చక పదవితో పాటు రెండు ఇరవై మంది సహాయ అర్చకులను ఎంచుకున్నారు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇంతమందిలో ప్రతి ఒక్కరూ మోహిత్ పాండే గురించి చర్చ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇరవై రెండేళ్ల వయసులో ఉన్న మోహిత్ పాండే ఈ పరీక్షల్లో తనకంటే ఎంతో పెద్ద పండితులను, ఎంతో అనుభవం ఉన్న పూజారులను ఓడించగలిగాడు అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. దీంతో మోహిత్ ప్యానెల్ మెంబర్స్ మాత్రమే కాదు, సత్యేంద్ర దాస్ కూడా మోహిత్ పాండే టాలెంట్కు ఫిదా అయ్యాడు. అలా ఇప్పుడు దేశం మొత్తం మోహిత్ పాండే గురించి బాగా ఆరా తీస్తున్నారు. ఇంతకీ మోహిత్ ఎవరు? అతను ఎక్కడ వేదాలు నేర్చుకున్నాడు? ఇంత చిన్న వయసులో ఎంతో మంది గొప్ప పండితులను దాటి ayodhya పూజారిగా ఎలా అర్హత సాధించాడని చాలా ఆశ్చర్యంలో ఉన్నారు. అయితే మోహిత్ పాండే ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్కి చెందిన వ్యక్తి అని తెలిసింది. ఇక మోహిత్ పాండే పదేళ్ల వయసులోనే రామాయణం, మహాభారతం లాంటి వేదాలని చదవడం ప్రారంభించాడు. అలా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మోహిత్ ఘజియాబాద్లోని దూదేశ్వర్ వేద్ విద్యాపీఠ్లో తన పదో తరగతి విద్యను పూర్తి చేసిన తర్వాత ఎస్వివియు యొక్క బిఏ శాస్త్రి ప్రోగ్రాంలో చేరాడు. తిరుపతిలోని వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో ఎంఏ అంటే ఆచార్య డిగ్రీ చదివి ప్రస్తుతం పిహెచ్డికి సిద్ధమవుతున్నాడు. ఇక ఇప్పుడు ayodhyaలో రామమందిర పూజారి కోసం దరఖాస్తు చేసుకోగా అందులో తన టాలెంట్తో ayodhyaలో పూజారిగా స్థానం కూడా సంపాదించుకున్నాడు. ఇక మోహిత్ పాండే ఎంత గొప్ప జ్ఞానం కలిగిన వ్యక్తినో ఇక్కడే తెలిసిపోతుంది. అంతేకాదు మోహిత్ దినచర్యలు కూడా చాలా భిన్నంగా ఉన్నాయి. మోహిత్ పాండేకి వేదాలు, పురాణాల గురించి తెలుసుకోవడం చాలా ఇష్టమట. ముఖ్యంగా సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాడని తెలిసింది. నిజానికి ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలోనే గడిపేస్తున్నారు. కానీ మోహిత్ పాండే అలా కాదని అర్థమవుతోంది. ఇక అతడు సరళమైన ఆహారం తింటాడు, సాధారణమైన వస్త్రాలు ధరిస్తాడు. ఇతని ముఖం చూడటానికి ప్రకాశవంతంగా ఉంటుంది, నుదుటిపై ఎప్పుడూ కుంకుమ బొట్టు ఉంటుంది. అలా అందరితో పోల్చినప్పుడు ఈ లక్షణాలతో మోహిత్ పాండే ప్రత్యేకంగా నిలిచాడు. ఇక ఇప్పుడున్న ఇరవై ఒక్క మంది పూజారులు ఆరు నెలల శిక్షణ తీసుకుంటున్నారు. అయితే ఈ శిక్షణలో రాముడిని ఏ విధంగా పూజించాలో పూర్తిగా నేర్చుకుంటారు. శిక్షణ పూర్తయిన తర్వాత ఆచార్య సత్యేంద్ర దాస్ పర్యవేక్షణలో పూజలు ప్రారంభిస్తారు. పాస్ అయిన తర్వాత అర్చకులను నియమిస్తారు. అయితే ఇప్పటివరకు ప్రధాన పూజారిగా మోహిత్ పేరు వినబడింది. కానీ నిజానికి మోహిత్ పాండే ప్రధాన అర్చకుడు కాదని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు అయిన కామేశ్వర్ చౌపాల్ ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. ప్రస్తుతానికి ఆలయ ప్రధాన పూజారి సత్యేంద్ర దాస్ మాత్రమే అని అన్నారు. మొత్తం ఇరవై ఒక్క మందిని ఎంచుకున్నాం, అందులో మోహిత్ ఒకడు. శిక్షణ పూర్తయిన తర్వాత మాత్రమే వారికి బాధ్యతలు ఇస్తామని అన్నారు. అంటే మోహిత్ పాండే ప్రధాన అర్చకుడు కాదని అర్థమైంది. ఇక ఇరవై ఒక్క మందిని ఎంచుకోగా ఆరు నెలల తర్వాత అందులో నుంచి ఒకరిని ప్రధాన అర్చకులుగా ఎంచుకుంటారు. ఇక మొత్తానికి మోహిత్ పాండే గురించి మాత్రం జోరుగా చర్చలైతే జరుగుతున్నాయి. ఇక ఈ నెల ఇరవై రెండున ayodhya రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరగనున్న సందర్భంగా అన్ని రంగాల ప్రముఖులకి ఆహ్వానం అయితే అందింది. దీంతో ప్రముఖులంతా ayodhyaకు విలువైన కానుకలతో వెళ్లే పనిలో ఉన్నారు. అంతేకాదు ఇప్పటికే ayodhyaకు వివిధ ప్రాంతాల నుండి విరాళాలు కూడా అందుతున్నాయి. ఇక ఎక్కడా కూడా ఏర్పాట్ల విషయంలో తక్కువ కావద్దు అని ayodhya ఆలయ ట్రస్ట్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉన్నారు.
ఇక ayodhyaలో భారీ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇరవై రెండు ప్రముఖుల సందర్శన అనంతరం అనగా ఇరవై మూడు నుండి సామాన్య ప్రజలకి రామమందిరను దర్శించే అవకాశాన్ని కల్పించారు. అంతేకాకుండా ayodhyaకి చేరుకోవడం కోసం ఉచిత ట్రైన్ సదుపాయం కూడా కల్పించింది ప్రభుత్వం. మొత్తానికి ayodhyaలో ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం కొన్ని రోజుల నుండి ayodhyaతో పాటు దేశమంతా సందళ్ళు మొదలైపోయాయి. ఇక ఈ అద్భుతమైన క్షణం కోసం రామభక్తులు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ రామభక్తులంతా మరింత సంతోషంతో పొంగిపోతున్నారు. ఇక మీరు కూడా ayodhyaలో రామమందిరాన్ని దర్శించుకోవాలని కోరుతూ జై శ్రీరామ్. నిజంగా మన ఛానల్లో ఇప్పటికీ ayodhya గురించి చాలా వీడియోలు చేయడం జరిగింది. ఇక పైన చేసి ఇంకా ఇంట్రెస్టింగ్ మంచి మంచి are and D చేసి ayodhya గురించి, చరిత్ర గురించి వీడియోలు చేయబోతున్నాం. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video. Next మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను.